క్రీస్తునందు మీకు శుభోదయం. గలతీలు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో పౌలు ఇలా అంటున్నాడు, మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి యొక్క సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన యొక్క దూత అయినను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవునుగాక అంటున్నాడు. ఈ వాక్యము చాలాసార్లు సేవకులు కానీ సంఘాలు కానీ ఉపయోగించడం మనం విన్నాం, చూసాం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా వాళ్ళ సువార్త సరైనదని అనుకుని ఏ సువార్త అయితే వాళ్ళు ప్రకటించుతున్న దానికి వ్యతిరేకముగా ఉన్నదో దాని విషయంలో ఈ వాక్యాన్ని వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. ఇది పరిపాటిగా జరిగిపోతూనే ఉంటుంది. కానీ ఇక్కడ మనం క్రీస్తుని దృష్టిలో పెట్టుకుని ఈ వాక్యాన్ని ఆలోచన చేయాలి. క్రీస్తు యొక్క నియమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ దూతైనను మరి ఎవరైనాను ప్రకటించిన యెడల వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు అని అంటున్నాడు అంటే, మరి వారి యొక్క మాటలు విన్నవారు ఏమవుతారు? వారి మాటలు విని నమ్మి ఆ ప్రకారంగా మరి యొక్క సువార్తగా చెప్పబడుచున్న దాన్ని వెంట వెళ్తుంటే క్రీస్తుని అనుసరించకుండా ఈ లోక సంబంధమైన మనసుతో వినుచున్న ఆ మరి యొక్క సువార్తను వాళ్ళు వెంబడిస్తుంటే వాళ్ళు శాపగ్రస్తులు కారా? కాబట్టి చెప్పువాడు అబద్ధము చెప్పినా వినువాడు అబద్ధాన్ని నమ్మినా ఇద్దరికీ ఒకటే శిక్ష వర్తిస్తూ ఉంటుంది. అయితే మనము సువార్తను క్రీస్తుని దృష్టిలో పెట్టుకుని పరిగణిస్తూ ఉండాలి. అప్పుడే ఈ అబద్ధపు సువార్తలకు మనం దూరంగా ఉండగలం. అసలు ప్రకటింపబడుచున్న సువార్త అబద్ధమైతే, అంటే మనము తరచూ వినుచున్న సువార్త అసలు నిజమైన సువార్త కాకపోతే, కాబట్టి మనము ఏ సువార్త లేక ప్రకటింపబడుచున్న ఈ వర్తమానము క్రీస్తుని అనుసరించి ఉన్నది, క్రీస్తుని ప్రతిబింబిస్తుంది అనేది మనం ఆలోచన చేయగలగాలి. ఈ ఆలోచన ఈరోజు ప్రజలకు చాలామంది సేవకులు దూరం చేసేశారు. అంటే వాళ్ళు ఏది వినుచున్నారో అదే సరైనదని పరిస్థితుల్లో వాళ్ళు నడిపింపబడుచున్నారు. దాన్ని ప్రశ్నించే అవకాశము వాళ్ళకి దక్కనివ్వట్లేదు. కారణము, ప్రకటించుచున్నవారు వినుచున్నవారు ఇద్దరూ కూడా క్రీస్తునందు లేకపోవటమే.
క్రీస్తుని గురించి చెప్పబడు సువార్త అది ఎప్పుడూ మారటానికి అవకాశం లేదు. మార్చబడే ప్రయత్నము ఎవరూ చేయకూడదు. అందుకే పౌలు కూడా అంటున్నాడు, మేమైనను అనే పదాన్ని ఇక్కడ ఉపయోగిస్తున్నాడు. మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూత అయినను అంటున్నాడు. అంటే ఇక్కడ పోలిక చాలా అద్భుతంగా తీసుకొచ్చాడు. మేమైనను అన్నప్పుడు మేము అటువంటి సువార్త చెప్పము, అంటే క్రీస్తుకు విరోధమైన సువార్త మేము ప్రకటించము అని చెప్తున్నాడు. దానికి సాక్ష్యంగా ఏం చెప్తున్నాడంటే దేవదూత అయినను అంటున్నాడు. దేవదూత కూడా క్రీస్తుకు విరోధముగా ఏమీ మాట్లాడలేడు. అంటే వీళ్ళు ప్రకటించిన సువార్త వేరొక అర్థాన్ని కలిగి ఉండదు. అలాగే దేవదూతలు కూడా వాళ్ళు ఏ సువార్తనైతే వీక్షిస్తున్నారో దానికి వేరొక మాటను వాళ్ళు జోడించరు. ఈ సంగతులు చెప్తున్నప్పుడు ప్రకటింపబడిన సువార్త చాలా ఖచ్చితమైనది. అది క్రీస్తును కలిగి ఉంది, క్రీస్తు యొక్క శక్తి సామర్థ్యాలను కలిగి ఉంది. అంతేకాదు, మనుషులు దానివల్ల లబ్ధి పొందుచున్నారనే సంగతిని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది అంటూ ఉంటారు, మేము మొదటి నుంచి ఇదే సువార్త వింటున్నాం, ఇదే మాకు ప్రకటింపబడింది, ఇదే మేము నమ్మాము, కాబట్టి ఇందులోనే మరి మేము కొనసాగాలి కదా అనుకుంటారు. అది వాస్తవంగా క్రీస్తును గూర్చిన సువార్త అయితే వాళ్ళు చెప్పింది సరైన మాటే. కానీ వాళ్ళు వినుచున్న సువార్తలో క్రీస్తు లేనప్పుడు, క్రీస్తు మనసు లేనప్పుడు, క్రీస్తు నియమాలు లేనప్పుడు, క్రీస్తుని అనుసరించే విధానం లేనప్పుడు, క్రీస్తుని ప్రతిబింబించే పరిస్థితి లేనప్పుడు వాళ్ళ ఆ మాట అనటంలో వాళ్ళకు వాళ్ళే నష్టాన్ని చేకూర్చుకుంటున్నారు. అంటే వాళ్ళు వాక్యాన్ని పరిశీలన చేస్తూ సువార్త వినట్లేదు, వాళ్ళు గుడ్డేది చేలో పడినట్టుగా కొనసాగిపోతున్నారు అంతే. వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఉన్న స్థితిలోంచి వాళ్ళు మారటానికి ఇష్టపడట్లేదు. ఎప్పుడు వాళ్ళు ఎలా చెప్తున్నారు, వీళ్ళు ఎలా చెప్పారు, మేము ఎలా విన్నాం అంటున్నారంటే వాళ్ళకి పరిశీలన చేసే జ్ఞానము బహు తక్కువగా ఉంది. కాబట్టి క్రీస్తునందు మనం ఎంత బలంగా ఉంటే, అంటే ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, వాక్యానుసారంగా ఉండాలి, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు చేత మనం జీవిస్తూ ఉండాలి. మనం ఈ రకంగా ఎంత బలంగా ఉంటే సువార్తను మనం అంత బలంగా మనము అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదైతే భిన్నమైన సువార్తగా ఉన్నదో దాన్ని వెంటనే మనము పసిగట్టగలుగుతాం, దానికి దూరంగా ఉండగలుగుతాం. ఎందుకంటే భిన్నమైన సువార్త నిజమైన సువార్తలానే ఉంటుంది.
కానీ అందులో క్రీస్తు శక్తి మాత్రం ఉండదు, క్రీస్తు సామర్థ్యత ఉండదు. మనుషుల యొక్క క్రియలు, మనుషుల స్వకీయ ఆలోచనలు, మనుషుల యొక్క విధానాలు, అహంకారాలు ఇవన్నీ అందులో ఉంటాయి. వీటిని మనము వేరు చేయలేని పరిస్థితిలో ఈ భిన్నమైన సువార్తలో చిక్కుకుపోయి మన జీవితాన్ని చివరకు నిత్య జీవాన్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజుల్లో భిన్నమైన సువార్త ప్రకటిస్తున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఏదైతే వాక్యము చెప్పట్లేదో, ఏదైతే క్రీస్తు యొక్క మనసులో లేదో, ఏదైతే ఆయన ఉద్దేశించలేదు, ఏదైతే ఆయన అపోస్తులకు ఆజ్ఞాపించలేదో అవి బలవంతంగా మనుషుల మీద ప్రకటించి వాళ్ళ యొక్క స్థితికి వాళ్ళు అనుకూలంగా చేసుకుంటున్నారు. ఇందుకు కారణము వాక్యం మీద వాళ్ళకి శ్రద్ధ లేకే, వాక్యంలో ఉన్న భాష మీద వాళ్ళకి శ్రద్ధ లేక, వాక్యంలో ఉన్న పదాలకు వాళ్ళకు అర్థాలు తెలియక, వాటిని తెలుసుకునే ప్రయత్నం చేయకుండా వాళ్ళకున్న జనబలముతోనూ ధనబలముతోనూ అధికార బలముతోనూ వాళ్ళు ఇతరులను విమర్శిస్తూ హింసిస్తూ వాళ్ళు చెప్పుచున్నదే సత్యం అనుకుని వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఆ రకంగా క్రీస్తుని వాళ్ళు లోకానికి భిన్నముగా చూపించే పరిస్థితి నెలకొల్పుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళందరూ శాపగ్రస్తులే అవుతారు. పౌలు పరిశుద్ధాత్మను బట్టి మాట్లాడుతున్నాడు కానీ తన సొంత మాటలు మాట్లాడట్లేదు. పరిశుద్ధాత్ముడే ఈ మాటలను అతని మనసుకి ఇచ్చినవాడు. కాబట్టి దేవుని ఉద్దేశాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఎవడైనా క్రీస్తుకు సంబంధించిన మాటలు కాకుండా క్రీస్తుకు అవమానం కలిగించే మాటలు మాట్లాడిన యెడల క్రీస్తు యొక్క వాక్యం యొక్క భావాన్ని ప్రజలకు తెలియపరచకుండా భిన్నమైన భావాన్ని తెలియపరచుకునే యెడల వాళ్ళందరూ కూడా శాపమును పొందక తప్పదు. వాళ్ళ జీవితాల్లో నష్టాలు పొందక తప్పదు. వాళ్ళ జీవితాల్లో దేవుని ఉగ్రతను చూడక తప్పదు అనే సంగతిని పౌలు చాలా స్పష్టంగా ఆత్మను బట్టి చెప్తున్నాడు. కాబట్టి సేవకులు నటించడం మానేయాలి, సేవకులు దుర్బోధలు మానేయాలి, స్వార్థపూరితమైన సువార్తను వాళ్ళు విడిచిపెట్టాలి, ద్విమనస్కులుగా జీవిస్తూ సువార్తను ప్రకటించకూడదు. వాళ్ళు లోక సంబంధంగా లోక సంబంధాల వలె జీవిస్తూ రహస్య జీవితాలను కలిగి ఉండి, రహస్యపు అలవాట్లు కలిగి ఉండి వాళ్ళు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు దానిని పసిగట్టే పరిస్థితుల్లో మనం ఉండాలి. లేదంటే వాళ్ళు ఎందు నిమిత్తమై శాపగ్రస్తులు అవుతారో అందులో మనం కూడా పాలు పంచుకోక తప్పదు. అప్పుడు మన జీవితాల్లో కూడా మనము క్రీస్తుని పొందకుండా జీవితంలో నష్టాన్ని మనం పొందుతూ దుఃఖముతోనే జీవించవలసి వస్తుంది. చివరికి నిరీక్షణ అనేది మనకి విలువ లేనిదిగా, మనకు ఆసక్తిని కల్పించనిదిగా ఉంటుంది.
సాధారణంగా జ్ఞానము కొదువైన వాళ్ళు, అంటే బావిలో కప్పల్లా ఉండేవాళ్ళు మాత్రమే భిన్నమైన సువార్తను ప్రకటిస్తూ ఉంటారు. క్రీస్తుని ప్రకటిస్తున్నామని చెప్తూనే క్రీస్తు పెట్టని ఆంక్షలను, క్రీస్తు కోరని వాటిని ప్రజల మీద రుద్దుచు వాళ్ళు సువార్తను పాడు చేస్తూ ఉంటారు. ఎటువంటి వాళ్ళ విషయంలో మనము జాగ్రత్త పడకపోతే క్రీస్తును మన జీవితాల్లో సంపూర్ణముగా అనుభవించలేము. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, అనేకమైన విషయాల్లో మేము వివేకమును కలిగి ఉంటుంటాం. కానీ సువార్త విషయంలో, ప్రకటింపబడుచున్న వాక్యం విషయంలో మాకు వివేకము లేని పరిస్థితులు ఉన్నాయల్లా మీ ఆత్మ ద్వారా వివేకమును దయచేయండి. వివేకములో మేము కొనసాగుటకు నాయన, అసత్య సంబంధమైన వాటిలో పోకుండా సువార్త వలె ఉండు మాటలకు మేము లొంగిపోకుండా ఉన్నట్లు మీ వాక్యమును, ఆత్మ యొక్క సహాయమును మాకు బలంగా దయచేయమని, తద్వారా మమ్మను మా కుటుంబాలను మేము కాపాడుకుంటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.